ఈ మూవీ తోటి బాలయ్య మళ్ళీ నెంబర్ 1 హీరో అయిపోయింది.
నెంబర్ 1 ఏంటండి, సినిమాలో డైలాగ్ ఎక్కడ దాకా ఉన్న రేంజ్ అక్కడికి వెళ్ళిపోయింది ఆయనది.
సీనియర్ హీరో నెంబర్ 1 మళ్ళీ.
Cinema was really good. అందరూ సినిమాని చూడాలి. It was a good film. I think it's just a continuation. He was on the same energy levels. He was on the same good aspect only. అది సినిమా చూస్తే తెలుస్తుంది. I really don't want to disclose it. I suggest you guys to watch the film. And best scenes అంటే I think the climax was a good scene. Maybe you like climax లో ఎలా అయితే he comes and warns everybody. It's a really good scene. Yeah, definitely గా కనిపిస్తుంది. ఇంటర్వెల్ సీన్ అనేది you will have a suspense, అంటే ఇంకా ఏం జరగబోతుంది అనేది సస్పెన్స్ క్రియేట్ అవుతుంది. He's always amazing. What else to be there? ఆయన ఎప్పుడు గట్టిగానే కొడతాడు. It's a good film. I have no much idea. It's just really good. But then I think, yeah, it's a blockbuster film. Out of 4.5.
చాలా బాగా తీసిండు. మన అఖండ 1 కంటే అఖండ 2 బెస్ట్. ఇంకా ఇంకా లేటు లాస్ట్ లో క్లైమాక్స్ ఒకటి అఖండ 3 వస్తుంది మనకు. ఇది లీక్ చేయరాదు. అఖండ 3 మనకు పడతాయి. Blockbuster 100%. Thank you Boyapati Srinu, Thaman అన్నయ్య, నువ్వు నందమూరి తమన్ అనిపించుకున్నావు అంతే. దానమ్మ రోజుకి మించి.